అందరికి శరణార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇక జోర్దార్ వార్తలు చూసానికి అందరు తయారుగున్నారు కదా. ఇక నేను కూడా ముచ్చట్లతో తయారుగున్నా. మరి జల్దిన షురు చేసుకుందాం పాండ్రి. కపిల్ ఆగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు షురు. కొసకైతే అనుకున్నదే అయిందుల్లా. ఒకటి నిన్నైతే ఇంకొకటి ఇయ్యాలైంది. మాజీ మంత్రి బాలినేని సారు పంకపాటికి రాజీనామా చేసుడు ఒక ముచ్చటైతే, ఇవాళ పవన్ సార్ను కలిసి జనసేనల చేరికైతున్నా అని చెప్పుడు ఇంకొక పెద్ద ముచ్చట. సరే ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ మరి ఇంతకు బాలినేని సారుకు పవన్ సారు ఏ పదవిత్తడు కావచ్చు అని అనుకుంటున్నారా? మరి గది తెలియాలంటే గీ ముచ్చట చూడాల్సిందే. పంకపాటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సారు, మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయ్ భాను సారు ఒకల తర్వాత ఒకరు ఇయ్యాల పవన్ సార్ తోటి జనసేన ఆఫీస్లో ముచ్చట పెట్టిర్రు. ఇక అటెన్కాల మైకుల ముంగట మాట్లాడిన బాలినేని సారు ఏమన్నాడో మీరే ఇనుండ్రి.
పదవులు ముఖ్యం కాదు, మాకు గౌరవం ఇయ్యాలా అంతే, అని వేరే ఉద్దేశం మాకేం లేదు అని స్వచ్ఛందంగా ఏమి డిమాండ్స్ లేకుండా నేను పార్టీలో చేస్తానని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
అగో చూసిండ్రా, నాకు గీ పదవి కావాలే గా పదవి కావాలే అని ఏం డిమాండ్లు పవన్ సార్ ముంగట పెట్టలేడట బాలినేని సారు. మర్యాద మాత్రం కావాలనని అన్నాడట. ఇక అట్లనే పార్టీల ఎన్నడు చేరికయ్యేది ఏడ చేరికయ్యేది చెప్తాడట.
ఒంగోలు రమ్మంటే తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి 2 డేట్లు మంచి రోజు చూసి డేట్లు ఇవ్వటం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్లు కూడా పెట్టి మరి ఒంగోలులో ఆ కార్యక్రమాన్ని పెట్టి పార్టీలో చేస్తామని చెప్పి కూడా.
ఇక మరి కొత్త పాత లీడర్లకు పంచాదులైతే ఎట్లా అని అడిగితే,
ఇప్పుడు కూటమి ఉంది, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. తెలుగుదేశం వాళ్ళని ఎలా చూసుకుంటారో మరి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అన్నదే నాది. ఏమన్నా తేడా వస్తే మటుకు అధిష్టానంకు చెప్తాను.
ఏమున్నా కూడా అధిష్టానానికే చెప్తా అంటున్నాడు బాలినేని సారు. ముంగట ముంగటైతే కొత్తల కొన్ని పంచాదులు అయితాయనే అనిపిస్తున్నది. కానీ బాలినేని సారుకు ఎమ్మెల్సీ ఇత్తడు పవన్ సారు అనే ముచ్చట్లయితే మొదలైనాయి. చూడాలే మరి బాలినేని సారు జనసేన పార్టీ కోసం ఎట్లా పనిచేయబోతున్నాడో, పవన్ సారు ఎట్లా చూసుకోబోతున్నాడో. ఎవరన్నా తిరుపతి పోతున్నారంటే ముందుగల నోట్లకెంచచ్చే మాట ఎట్లా పోతున్నారనో, ఎన్నడత్తరనో, ఎవలెవలు పోతున్నారనో కాదు, వచ్చేటప్పుడు 2-3 లడ్డూలు ఎక్కువ పట్టుకరాన్రి అని. అగో గంత పాయిరం తిరుపతి లడ్డు అంటే దేశం మొత్తం ఫేమస్ తిరుపతి లడ్డు. అగో గసుంటి లడ్డు మీద ఇప్పుడు పెద్ద పంచాది అవుతున్నది. ఏడుకొండల ఎంకన్న కూడా ఏందిరా ఇదే అని బీరిపోయే ముచ్చట చెప్పిండు సీఎం బాబు సారు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
చిన్న బాంబు కాదిది, శానా అంటే శానా పెద్ద బాంబే వేల్చిండు ఏపీ సీఎం బాబు సారు. పంకపాటి సర్కారున్నప్పుడు తిరుపతి లడ్డూల నెయ్యికి బదులు జంతువుల కొవ్వు కలిపిండ్రు అని, అన్నదానం కూడా అపవిత్రం చేసిండ్రు పంకపాటోళ్ళు అని గరమైండు. తిరుపతి లడ్డూ రుచి ఎనకట్లెక్క లేదు అని శానా మంది పబ్లిక్ కు శానా మల్కల్నే అన్నారు గాని లడ్డూను గింతగానం అపవిత్రం చేసిండ్రని బాబు సారు చెప్పేంత దాకా గా ముచ్చట బయటపడలే. గివన్నీ ఉత్త ముచ్చట్లే అని కొట్టిపారెత్తున్నాడు తిరుపతి గుడి పాత చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సారు.
ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి, ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేస్తాను, నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తాను. మీరు ఏదైతే నింద మోపారో మీరు దాన్ని కట్టుబడి ఉన్న పని అయితే రండి, మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి.
లడ్డూను అపవిత్రం చెయ్యలేదని ఇంటోళ్లతోటి కలిసొచ్చి ఎంకన్న గుల్లె ప్రమాణం చేత్తా అంటున్నాడు సుబ్బారెడ్డి సారు. బాబుసారు చెప్పిన ముచ్చట నిజమే అయితే బాబుసారు కూడా ప్రమాణం చెయ్యాలే అని అంటున్నాడు వైవి సుబ్బారెడ్డి సారు.
టీటీడీ గత పాలక మండళ్ల మీద, అధికారుల మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం జరిగింది. గత ప్రభుత్వం అన్నప్రసాదాలు, శ్రీవారి లడ్డు తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది.
నిజంగానే లడ్డూను అపవిత్రం చేస్తే మేం నాశనమైపోతాం, లేకపోతే దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకున్నోళ్ళు నాశనమైతారు అని పెద్ద ముచ్చటనే మాట్లాడిండు తిరుపతి పాత చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సారు. ఇక గీ ముచ్చట మీద గట్టిగానే గరమైండు పువ్వుపాటి భానుప్రకాష్ సారు.
సిగ్గుండాలి. మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు, అవాస్తవాలు మాట్లాడుతున్నామంట. కమిషన్లు తీసుకునే నీకు, కమిషన్లు తీసుకునే చైర్మన్కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. రోజుకి దాదాపు 14 టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు. అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎట్లా తెస్తున్నారు, మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా?
రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారో లేకపోతే లడ్డూ నిజంగానే అపవిత్రమైందో తెలియదు గాని ఏపీల షురువైన తిరుపతి లడ్డూ పంచాది దేశం మొత్తం పెద్ద రచ్చయింది. ఏడుకొండలెంకన్న తానకు పోయేటోళ్ళు కూడా ఆలోచనల పడే పరిస్థితి వచ్చింది గీ లడ్డూ పంచాత్తోటి. చూడాలే ఇక మరి గీ పంచాదిల నిజాలు ఎన్నడు బయటికత్తయో, ఎన్నడు శుభం కారటు పడుతుందో.
సెంటర్లనే కాదు, ఇప్పుడు రాష్ట్రాల్లో కూడా పెద్దలోళ్ళే పెట్టింది సెంటర్ సర్కారు. దేశమంతటా ఒకటే పారి ఎలక్షన్లు పెట్టాలి అని జమీలీ ఎలక్షన్ల ఆలోచన చేసింది పువ్వుపాటి సర్కారు. ఇక రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన రిపోర్టుకు సరే అన్నది సెంటర్ సర్కారు. అయితే గీడిదాకా మంచిగానే ఉన్నది కానీ ఇగో గీడ్నే చురువైంది అసలు పంచాది. మరిగా పంచాదేందో చూస్తే గిదెక్కడి పంచాదురా మావా అని పరేషాన్ అవుతారు మీరు. అనుకున్నట్టే అయింది. జమీలీ ఎలక్షన్లు పెట్టాలని మోడీ సార్ ఆలోచనకు తగ్గట్టే రిపోర్ట్ ఇచ్చింది రామ్నాథ్ కోవింద్ కమిటీ. గా రిపోర్ట్ ఇచ్చిన ఎంబటే సరే అన్నది సెంటర్ సర్కారు. ఏం ఆలస్యం చేయకుండా పార్లమెంట్ల బిల్లు పెట్టి పాస్ చేపించుకొని 2029లో దేశమంతటా ఒకటే పారి ఎలక్షన్లు పెడతారట. ఇన్నొద్దులు ఎన్నడు చూసినా ఏదో రాష్ట్రంలో ఎలక్షన్లు ఉంటనే ఉన్నాయి. దాంతోటి ఎలక్షన్ ఆఫీసర్లకు పోలీసోళ్లకు తిప్పలు, డెవలపింగ్ పథకాల అమలుకు అడ్డంకులు తప్పితే ఏం ఫాయిదా లేదట. గందుకే జమీలీ ఎలక్షన్లు పెడితే గసుంటి తక్లీఫ్లేం లేకుంటుంటాయని గీ ఆలోచన చేసిందట సెంటర్ సర్కారు.
సాధారణంగా ప్రతిసారి దేశంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఎన్నికలు ఉన్నాయి, మోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి మీరేమి చేయలేరు అని ఎక్కడికక్కడ కొన్ని సందర్భాల్లో అవరోధాలు కలుగుతున్నాయి. కనుక అవరోధాలు లేకుండా మనం అంతరాయం లేనటువంటి అభివృద్ధి చేసుకోవాలి అని అంటే ఒకేసారి ఎన్నికలు అయిపోతే ఇది సాధ్యం అనేటువంటి ఆలోచనతోటి చేశారు.
జమీలి లేదు గిమీలి లేదు, గది అయ్యే పని కాదు అని ఇండియా కూటమి లొల్లి పెడుతున్నది.
तो उसको नहीं मानते, ये नहीं चलने वाला है। डेमोक्रेसी में ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा।
చెయ్యిపాటోళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థమైతలేదు. ఎనకట చెయ్యిపాటి సర్కారోళ్ళే కదా జమీలీ ఎలక్షన్లు పెట్టిర్రు, మరి గిప్పుడెందుకు అద్దంటున్నారు అని ప్రశ్నలేస్తున్నారు పువ్వుపాటి లీడర్లు.
ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం అంటే మరి వారు తీసుకున్న నిర్ణయాన్ని గతంలో వాళ్ళు అమలుపరిచిన దాన్నే ఇవాళ ఖర్గే గారు తప్పుపడుతున్నారా, ఎందుకు జంకుతున్నారు? ఖచ్చితంగా అన్ని పార్టీలు ముందుకొచ్చి సమర్థించి ఈ బిల్లును మరి ఆమోదం చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
పువ్వు పార్టీ చెయ్యి పార్టీ పంచాదేందో గాని జమీలీ ఎలక్షన్ల మీద మేమైతే మా పార్టోళ్ళందరం కూసుండి ఆలోచన చేసి మా నిర్ణయం ఏందనేది చెప్తాం అని అనకచ్చిండు కేటీఆర్ అన్న.
వాస్తవం ఏమంటే మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు ముగిసినాయి. మరి ఇంకా 5 ఏళ్ల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ ఉంది. ఈ లోపల జరగాల్సింది భారతదేశంలో సెన్సస్ జరగాలి, డిలిమిటేషన్ జరగాలి, మహిళా రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ జరగాలి. ఇవన్నీ జరిగిన తర్వాత మరి అప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేస్తారా లేక మరి కొన్ని రాష్ట్రాలకే పరిమితం చేస్తారా, ఇవన్నీ కూడా ఇంకా తెలియదు. అన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత సావధానంగా మా పార్టీలో కూడా కూర్చొని పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మా స్టేట్ కమిటీ, అదేవిధంగా రాష్ట్రంలోని ముఖ్య నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా సంప్రదించిన తర్వాత, అందరితో చర్చించిన తర్వాత, పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మా అభిప్రాయం తెలియజేస్తాం.
కర్ణాటక రాష్ట్రంలో పోయినేడాది, తెలంగాణ రాష్ట్రంలో 9 నెలల కింద, ఏపీలో 3 నెలల కింద ఎలక్షన్లైనాయి. జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఇప్పుడైతున్నాయి. ఇంకా వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరిలో కొన్ని రాష్ట్రాలకున్న ఎలక్షన్లు. మరి దేశం మొత్తం ఒకటే తాప 2029లో ఎలక్షన్లు పెడతామంటే చాలా రాష్ట్రాల సర్కారులను రద్దు చేయాల్సిందే. గందుకు రాజ్యాంగ సవరణ తప్పదు అని అంటున్నారు. మరిగ పువ్వు పార్టీ సర్కారు ఏం ఆలోచన చేత్తదో, ఎట్లా ముంగట్కి పోతదో గీ జమిలీ ఎలక్షన్ల మీద చూడాలే. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతివరి ఏమి దూరం ముంగటేసుకున్నాడో ఇయ్యాల ఒకసారి అరుచుకుని వద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏం సదురుడు రాని సదురుడు చెర్ల జర దారా దారా అంటే పొద్దటి సందే ఆడిబిల్ల కదా మేకప్ లేచినట్టే పడుతుంది ఇంట్లో. అసలు నిన్ను ఎవరు చూస్తాను అక్కడ? ఎందుకంతగానో అందాలు సోకులు దిగుతాను చెప్పు. మనం ఏ ఆలకు పోదాం అనుకున్నావు, నువ్వు ఏ ఆలకు బయలుదేరుతావు ఇంట్లో నుంచి? నడు నడు.
అగో ఎల్లి మళ్ళీ కలిసినట్టు ఇద్దరు కలిసి ఏటో బయలుదేరిందేమే తాత. పాప అనుకుంటా ఇంతకు ఏడికి పోతున్నారే మీరు?
ఆగో ఈ గండు బిల్లి ముఖం ఎదురైంది కాదురా, ఇది అడ్డుపడితే మనకేడ పని అయ్యేటట్టున్నది కాదురా నాయన. ఇక ఏడుకో ఒక కాడికి మేము పోతానం కానీ ఇక మరి మళ్ళీ నేను నచ్చటాలకు ఏ ఆళ్ళు అవుతుందో ఏం పాడో. మాపటాలకు బర్రె గిట్ల వచ్చేది ఉంటే ముసలిదాన్ని కట్టేసిన తర్వాత గడ్డి వేయమని చెప్పు నువ్వైతే.
అరే ఏడికి పోతున్నారా అంటే ఇంటికాడ ఇల్లు పైలం ముల్లె పైలం అని చెప్తున్నావు ముసలాడా. ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు.
ఇంకేడికే తల్లి 2 లక్షల రూపాయల రుణమాఫీ కానీ రైతులం అందరం జమ అయ్యి ఆ ప్రగతి భవన్ కాడ ధర్నా చేసి అందుకు పోతాను. అయితే కానీ ఇంకా కడమోళ్ళు అంత ఏరియా అత్తల్లా నడు నడు మనం అయితే నడు.
మనలో ఫోన్ చేసి అత్తాలట్నే.
ఏంది ప్రగతి భవన్ కాడ ధర్నా చేసేటందుకు పోతున్నారా? ఆడికి మిమ్మల్ని రానిత్తరా పెద్ద మనిషి? పోలీసార్లు కంచెలు అడ్డం వేసి కావలి కాస్తున్నారు, ఎరికేనా మీకు?
ఆగో ప్రజాపాలన వచ్చింది, కంచెలన్నీ బద్దలుగా వచ్చింది అని చెప్పుకున్నది కాదే కాంగ్రెస్ సర్కారు. మళ్ళా అదే కంచెలను అడ్డం పెట్టి పోలీస్ సార్లను కావలి కూర్చుండబెట్టుడేంది ఈ చిత్రం కాకపోతే. ప్రజల సర్కారు వచ్చింది, మా రైతులమందరం పోయి మా గోడంతా చెప్పుకుందామని సంతోషంగా ఉరుకుతాం మేము.
ఆ మురిపే 3-4 ముచ్చటే గాని అయినా ఆల్రెడీ రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ 100% చేసినామని చెప్పుకుంటున్నది అదే సర్కారు. మళ్ళా మీరేమో ధర్నా గిర్నా అని బయలుదేరిండ్లు ఎందుకు చెప్పు?
అంటే సర్కారు 100% రైతులకు రుణమాఫీ చేసినాక మేము తినరకపోతాం అనే ధర్నా చేసేటందుకు. అంతెందుకు, వందల కొద్ది రైతులు మాకు రుణమాఫీ చేయర్రి సారు, మీకు దండం పెడతాం అని రోజు గవర్నర్ సార్కు ఉత్తరాలు రాస్తాడు, చూస్తలేవా నువ్వు? ఇగో గివింది అయితే 1,72,000 రూపాయల రుణం బ్యాంకులనే మూలుగుతుంది, వింది ఇంకా మాపే కాలేదు. అట్లనే దగ్గర దగ్గర మన ఊళ్ళో 40-50 మంది రైతులకు రుణమాఫీ కానే కాలేదు. వాళ్ళు రైతులు కాదా, వాళ్ళు దళారులా? చెప్పు నువ్వే చెప్పు.
ఏమోనే సర్కారేమో 2 లక్షల రుణమాఫీ అందరు రైతులకు చేసినాం, ఇంకా 2 లక్షల రూపాయలకు మించిన రుణాలను కూడా మాఫీ చేసే పనిలో పడ్డాం అంటున్నది. కానీ మీరేమో మాకు రుణమాఫీ కాలేదు అని ధర్నా కోతున్నారు. ఏందో ఏమో పోన్రి.
అరే అది కాదు పిల్ల, మరి మన సర్కారు రైతులందరికీ రుణమాఫీ చేసినాక కూడా మరి మన సర్కారు మీద బదనాం చేసేందుకు రైతులు ఎందుకు ధర్నాలు చేసేందుకు పోతాళ్ళు, ఎందుకు ధర్నాలు చేయాలనుకుంటాళ్ళు అనేది వాళ్ళే ఆత్మ విమర్శన చేసుకుంటే అసలు ముచ్చటేందో బయటపడుతుంది. అంతేందుకు ఇప్పుడు వాళ్ళ చేతుల్లో అయితే చిట్టా ఉంటుంది కదా, ఎంతమందికి రైతులకు రుణమాఫీ అయింది, ఎంతమందికి కాలేదు, మరి ఎందుకు కాలేదు, ఏంది కథ అని తెలుసుకుంటే అయిపోయా. ఈ లొల్లి అంత ఎందుకు?
ఆ ముచ్చట సర్కారు చెప్పుడెందుకు? మీ దగ్గర పట్లున్న వ్యవసాయ ఆఫీసర్లను బ్యాంకులను అడిగితే చెప్తారు కాదే.
నీ వాళ్ళ చెప్పుడు చెర్ర జర వాళ్ళ దగ్గర పోయి అడిగితే అరే సర్కారు మీకు రుణమాఫీ చేసే ఉంటే మేము వద్దంటామా అని, మేము అన్న ఆగబడతామా, మాకేం ఎరకనే అని వాళ్ళు అంటారు. వ్యవసాయం ఆఫీసర్ల దగ్గర పోయి అడుగుతున్నావు బ్యాంకు పోయి అడుక్కోపోర్రి అంటారు. బ్యాంకు పోయి అడుగుతున్నావు వ్యవసాయం ఆఫీసర్ల దగ్గర మాకేం ఎరకనే అని అంటారు. ఈ ఇద్దరు నడిమిట్ల మా రైతులు ఏ ఎట్లా దునకాలిగా నువ్వే చెప్పు.
ఆ రుణమాఫీ సంగతి ఏమో గాని ఇంకా సర్కార్ మీకు 15,000 రూపాయల రైతు భరోసా కూడా ఇద్దామని చూస్తున్నదిగా. అదే
ఇక రుణమాఫీ పొడిగెళ్ళింది కానీ ఇక రైతు భరోసా పంచాయతీ ముంగటేసుకుంటారా, దానికి ఎన్ని కొర్రీలు పెడతారో, ఎంతమంది రైతులకు వాతలు పెడతారో.
వాతలు కోతలు ఏముండయి కావచ్చు కానీ వచ్చే సంవత్సరం మార్చి 31వ తారీఖు లోపు 2 విడతలల్లా రైతు భరోసాని ఇచ్చే అవకాశం ఉన్నదటనే.
నీ ఈ విడతలంటేనే నాకు కడుపు రగులుతుంది. రైతు రుణమాఫీ రాదు, 3 విడతలల్లా మాఫీ చేస్తాము అని అన్నారు. దాంట్లో కొంతమందికి రుణమాఫీ అయ్యి ఇక కొంతమందికి తూటే పెట్టిరి. ఏడ పొడిగెళ్ళింది సంసారం.
అరే నీ అవ్వ, అట్లా రుణమాఫీ కాని రైతుల వివరాలను పరిశీలించుతున్నామని సర్కారు చెప్తున్నది. అదే నువ్వెందుకు గంతగానమే గుర్తున్నావు చెప్పు?
అరే సర్కారు సక్రమంగా పనిచేసుకుంటూ పోయేది ఉంటే రైతులు ధర్నాకు పిలుపునిచ్చేదాకా వస్తా అదే. అరే సర్కారు మంచిగా పనిచేసేది ఉంటే మాకు మేలు చేసేది ఉంటే మేమెందుకు ఆ సర్కారును బదనాం చేస్తామే? అసలు సర్కారు 10 కాలాల పాటు అధికారంలో ఉండాలి అని మొక్కుతాం ఇంకా మేము.
అవును, అట్లా అనుకునే కదా మనం అందరం కలిసి చెయ్యిపాటికి అధికారం ఇచ్చినాం.
మరి అంటావు అరే వెంకటేష్ వాళ్ళందరికీ ఫోన్ చేసినావా మన రైతులందరికీ?
వచ్చిల్లట్నే మూడు బట్టలు కాడ ఆటోల కోసం చూస్తాడపా.
పైగో పిల్ల మేము పోతాను, నువ్వు అయితే కడవ వార్తలు చదువుకో.
అరే నేను పక్క చెప్తుంటే కూడా మళ్ళా ఏడుకో పోతామంటున్నారేందే? మీ రైతు సంఘాలు పిలుపునిచ్చింది కరెక్టే గాని ప్రజాభవన్ కాడ ధర్నా చేయకుండా అడ్డుకునేటందుకు పోలీసార్లు భారీ బందోబస్తును ఏర్పాటు చేసిండ్లట.
అట్లయితే అరే వెంకటేష్ మనం అక్కడికి పోయి చేసుడు కంటే మరి మనకాన్నే 3 బట్ల కాడ కూర్చొని అందరం కలిసి ధర్నా చేద్దామా?
ఏ హైదరాబాద్లో ధర్నా అంటే నేను తయారై వచ్చిన, ఇక్కడ ఎవరు ధర్నా చేస్తా, నేను పోతానప్పా.
అరే అరే ఓరి వారి ఓరి వారి ఓయ్, అరే మన రైతుల నడవనే గిట్ల ఐక్యత లేకపోతే అందరికీ లోకగా ఆరిగా. ఓరి ఓరి వెంకటేష్ అరే ఇక్కడ కూర్చొని ధర్నా చేద్దాం రారా. అని అల్కదక్కువ.
చూసినారుల్లా, మాకు రుణమాఫీ కాలేదని ఎంత మొత్తుకున్నా ఎవ్వరు పట్టించుకుంటలేరని చలో ప్రజాభవన్ కార్యాన్ని ముంగటేసుకున్నారు జిల్లాలలున్న రైతులు. ఇదేదో లేని పంచాది అయ్యేటట్టున్నదని పోలీసోళ్ళు అలర్ట్ అయి రైతులను అరెస్ట్ చేసుకుంటా ప్రజాభవన్ కాడ కంచెలేసిండ్రట, ఎవ్వరు లోపటికి రాకుంటా. అంటే అధికారంలోకి రాగానే ప్రజాభవన్ కాడున్న కంచెలను తీసేసిన చెయ్యిపాటి సర్కారోళ్ళు మళ్ళా ఇయ్యాల గాడ కంచెలేసిండ్రు అన్నట్టు. గీదెక్కడి ప్రజాపాలన అని లొల్లులు పెడుతున్నారు రైతులంతా. మరి రైతులు గింత జంగులేపుతుంటే సర్కారోళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తలేరో ఏమో పోన్రి. తెలంగాణలో రాజకీయాలు ఎవ్వలకు అర్థం కాకుండానే ఉన్నాయి. ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారుగా.
బంగారం రోజు రోజుకు పిరమవ్వుడేమో గాని దొంగలు పట్టపగటిలే రెచ్చిపోతున్నారు. ఇగో ఎర్రంగేసుకొని బంగారం దుకాణంలోకి పోతున్న గీ మోతవారిని చూస్తున్నారా? ఇక లోపటికి పోయినాక ఎంత పనిచేసిండో చూడుండ్రి. నాకు బంగారు గొలుసు కావాలే, డిజైన్లు ఏమున్నాయో చూపియమన్నాడు. ఇక దుకాణంలో గొలుసులున్న ట్రేలను ముంగట పెట్టిండ్రు, నీకు నచ్చింది చూసుకోమని. ఇక ఇంతల్నే దుకాణ పైన ఒక ట్రైను లోపల పెట్టనీకి ఇటు తిరగంగానే ఇంకో ట్రైన్ ఎత్తుకొని ఒక్కటే ఊరుకుడు ఉరికిండు దొంగోడు. ఇక దొంగ దొంగ అనుకుంటా దుక్న పొల్లు వాని ఎంబటి ఉరికినా పాయిదా లేకుండా పోయింది. అప్పటికే వాడు 2 గల్లీలు దాటి అవతల పడ్డాడట. సిద్దిపేటలో జరిగింది గీ దొంగతనం. మొత్తం 8 తులాల బంగారాన్ని ఎత్తుకపోయిండట దొంగోడు. అంటే దగ్గర దగ్గర 6-7 లక్షల మాలన్నట్టు. ఇక పోలీసోళ్ళు కేసు బుకింగ్ చేసి దొంగోని కోసం దేవులాడుతున్నారట. పట్టపగటిల్లే దొంగలు ఎట్లా రెచ్చిపోతున్నారో చూస్తున్నారు కదా బంగారం దుక్న పొల్లు. జర పైలం మరి. సీఎం చంద్రబాబు సారు ఏపీ పబ్లిక్కు గుడ్ న్యూస్ చెప్పిండుల్లో, మరిగా గుడ్ న్యూస్ ఏందో మీరు కూడా ఇనుండ్రి.
గ్యాస్ ఇస్తాను, ఉచిత గ్యాస్ ఇస్తాన్నాము. దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు తీస్తాం.
అదన్నట్టు మేము అధికారంలోకి వస్తే ఏడాదికి 3 సిలిండర్లు ఫ్రీగిత్తమని ఎలక్షన్లప్పుడు కూటమోళ్ళు చెప్పిండ్రు కదా. ఇక దీపావళి రోజు గా ఫ్రీ గ్యాస్ పథకాన్ని షురూ చేస్తారట. గదే కాదుల్లో మేనిఫెస్టోలో ఏమేం చేస్తారని చెప్పిండ్రో ఒక్కొక్కటి అన్ని వరుసగా చేసుకుంటూ పోతారట. ఇక రేపటి సంధి ఈ నెల 26 దాకా ఇది మంచి ప్రభుత్వం పేరు మీద కూటమి ఎమ్మెల్యేలంతా ఇంటింటికి తిరుగుతారట. కూటమి సర్కారు షురువయ్యి 100 రోజులు అయ్యింది. గీ 100 రోజుల్లో ఏమేం చేసినాం, ఇంకా జనాల కోసం ఏం చేయబోతున్నాం అనేది ఇంటింటికి పోయి జనాలకు వివరంగా చెప్తారట. చూడాలే మరి కూటమి సర్కారోళ్ళు రేపటి సంధి ఇంటింటికి తిరిగితే చంద్రబాబు సారు ఏలుబడి గురించి జనాలు ఏం చెప్తారో మరి. అచ్చే నెలల బతుకమ్మ దసరా పండుగలున్నాయి కదా. తెలంగాణ సర్కారోళ్ళు ఇస్కూళ్లకు దసరా సెలవులు ప్రకటించిండ్రుల్లో అక్టోబర్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 14 తారీఖు దాకా, అంటే మొత్తం 13 రోజులు ఇస్కూళ్లకు దసరా సెలవులు ప్రకటించింది సర్కారు. ఇక అక్టోబర్ 15 తారీఖు నాడు ఇస్కూళ్లు మళ్ళా షురు అవుతాయట. బడికి సెలవులు వచ్చినాయంటే చదువుకునే పిల్లగాండ్లకు పండగనే పోన్రి. టూర్లకని అమ్మమ్మోళ్ళ ఇంటికని ఇట్లా ఊర్లు తిరుక్కుంటా మస్తుగా ఎంజాయ్ చేస్తారు. ఆయింతకి సెలవులల్లా మీ పోరగాండ్లు పలకపోన్లకు ఇంకింత బగ్గ అలవాటు కాకుండా చూసుకోన్రుల్లో జర పైలం మరి. సెలవులు వచ్చేదాకా పిల్లగాండ్లను కంట్రోల్ చేయలేక అయ్యబలకు లేని తలకాయ నొప్పులే పోన్రి. ఇగో గీ మోతవారిని చూసిండ్రా బ్రిడ్జి మీద ఎసొంటి కథలు పడుతున్నాడో. ఓరి వారి ముంగటి పయ్య పంక్చర్ గిన అయ్యిందా, లేకపోతే బండికి 2 పయ్యలున్నాయనే ముచ్చట యాది మరిచినవా? నీ ఏతులు సల్లగుండా. పట్నంలో ఉన్న ఆర్టీసీ క్రాస్ రోడ్డు కాడున్న బ్రిడ్జి మీద గీ తిరగ కథలు పడ్డాడు. బండికి నెంబర్ ప్లేట్ కూడా లేదు కదా.
ఆగో గాలికి నెత్తి మీద టోపే ఎగిరిపోయింది కదా. నువ్వు గిట్లనే కథలు పడితివంటే టోపీ ఎగిరిపోయినట్టు బ్రిడ్జి మీదకెళ్ళి నువ్వు కూడా ఎగిరి కింద పడతావు. రోడ్డు మీద సక్కగా పోక ఎందుకు వచ్చిన పైత్యమో కదా గిది. గిసొంటోళ్ళు చెయ్యబట్టే రోడ్ల మీద టక్కర్లు అయ్యేది అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. గిసొంటోళ్లను పోలీసోళ్ళు గట్టిగా అరుసుకుంటే మళ్ళో తప్ప ఇంకోళ్ళు రోడ్ల మీద గిసొంటి స్టంట్లు చెయ్యరంటుండ్రు గిది చూసినోళ్ళు.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండుల్లా. ఇక ఇవుల్లా ఇవాళ కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళా జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.